హలో అండి, ఇక్కడ కనిపించేదైతే అందరికీ చాలా చాలా ఫేవరెట్గా ఉండే హైదరాబాదీ హలీం అనమాట. సో ఈ హలీం ప్రిపరేషన్ కంప్లీట్గా ఈ వీడియోలో అయితే నేను ఇస్తున్నాను. సో ఫస్ట్గా మనము దీనికోసం శనగపప్పు, పెసరపప్పు, మైసూర్ పప్పు, కందిపప్పు, కొంచెం ఓట్స్, అలాగే మినపప్పు ఇవన్నీ కలిపి ఒక 4 అవర్స్ కంపల్సరీ నానబెట్టేసేయాలి. ఆ తర్వాత చికెన్ విషయానికి వస్తే చికెన్ బ్రెస్ట్ తీసుకుంటే బెటర్, లేదంటే బోన్లెస్ తీసుకున్నా పర్లేదు. ఏంటంటే మనకు బోన్స్ మధ్యలో అట్లా తగలకుండా ఉండడం కోసం ఇట్లాంటి చికెన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ సైజులో సరిపోతుంది, కరెక్ట్గా ప్రాపర్ కుకింగ్ అయితే అవుతుంది. సో ఈ హైదరాబాదీ చికెన్ హలీం అనేది ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా కష్టం, లేదంటే టైం టేకింగ్ ప్రాసెస్ అన్నట్టుగా చాలామంది అవాయిడ్ చేస్తారు. కానీ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం టేకింగ్ అయితే డెఫినెట్గా ఉంటుంది, ఎందుకంటే అది కుక్ అవ్వాలి కంపల్సరీ కాబట్టి. సో ఇట్లా మనం చికెన్ని కట్ చేసుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నె, లైక్ కుక్కర్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, దాంట్లో కొంచెం నెయ్యి తీసుకొని ఫస్ట్ అయితే మనకి మెయిన్గా ఈ ఇంగ్రీడియంట్స్ కూడా కావాలి. అవే మనకి డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో 3 టైప్స్ వేసుకోవాలి: బాదాం, పిస్తా అండ్ క్యాష్యూ నట్స్. ఇవి కొంచెం లైట్గా రోస్ట్ అయితే సరిపోతుంది. అట్లా రోస్ట్ అయిన తర్వాత వాటిని పక్కకు పెట్టేసి, ఇంకా తర్వాత అందులోనే మనం రెగ్యులర్గా బగారాకి కానీ బిర్యానీకి కానీ ఏవైతే ఐటమ్స్, ఏ మసాలా ఐటమ్స్ అయితే యూజ్ చేస్తామో అవి వేసుకొని, ఆ తర్వాత కొన్ని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నదైతే ఒక హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉన్న చికెన్ కోసం. సో క్వాంటిటీ అయితే అది. అందులో కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆ పచ్చి స్మెల్ ఉంటుంది కదా, అది పోయే వరకు. అలా అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెస్ట్ పీసెస్ ఏవైతే ఉన్నాయో చికెన్ బ్రెస్ట్ పీసెస్, సో అది వేసుకొని అది కూడా కొంచెం కుక్ అవ్వాలి ఆ నెయ్యిలో. అట్లా అది అట్లా కుక్ అవుతూ ఉండగా మనము కొన్ని పచ్చిమిర్చి స్లైసెస్ అట్లా వేసి కలపాలి. సో ఇది కలిపేటప్పుడు మాత్రం ఎట్లాంటి డౌట్ అవసరం లేదు, ఎట్లా అయినా కలిపేసేయచ్చు. అంటే ముక్క చెదురుతుందేమో అట్లా కర్రీ చేస్తున్నప్పుడు అనుకుంటాం కదా, అట్లాంటిది ఏమి ఉండదు. మనకి ఇది మెత్తటి పేస్ట్ లాగా అవ్వాలి కాబట్టి ఎంత కలిపితే అంత better. Without any hesitation we can stir the dish properly. So ఆ తర్వాత జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా ఒకేసారి వేసేసుకోవాలి. మనకి హాఫ్ కేజీ చికెన్కి మనం రెగ్యులర్గా ఎంతైతే స్పైసెస్ యాడ్ చేస్తామో అంత వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అట్ the same time ఇంకొక స్టవ్ పైన అయితే మేము ఫ్రైడ్ ఆనియన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. అలాగే ఈ చికెన్ ఈ ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత థిక్ కర్డ్ వేసుకోండి. మీగడ పెరుగు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోనే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి, సో ఇట్లా థిక్ కర్డ్ ఇంకా పుదీనా వేసిన తర్వాత మంచిగా ఫుల్గా కలిపేయాలి. అది కూడా అన్ని మసాలాస్ ఆ పీసెస్కి ప్రాపర్గా పట్టేటట్టుగా. ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వకుండా చూసుకోండి, ఎందుకంటే ఇది మంచి పేస్ట్ లాగా అవ్వాలి కాబట్టి ఆ వాటర్ కన్సిస్టెన్సీ అది ఉంటూనే ఉండాలి. సో ఈ వీడియోలోనైతే నేను ఏ విషయాన్ని ఇంకా ఎక్కువగా ల్యాక్ చేయకుండా కంప్లీట్గా ఫోకస్డ్గా ఈ చికెన్ హలీం మీదనే ఉందన్నమాట. సో మీకు అంత ఫుల్ వీడియో చూస్తే మీకు ప్రాపర్ చికెన్ హలీం అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత వేరే స్టవ్ పైన ఇంకొన్ని వేడి నీళ్ళు అయితే కాచుకొని అందులో చికెన్లో మనం యాడ్ చేసేసుకోవాలి. సో ఇది హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ లెంత్ ఇక్కడ చూపిస్తున్నంత కుక్కర్లో అయితే పడుతుంది. సో కుక్కర్ మూత పెట్టేసి కంప్లీట్గా 4 to 5 whistles వచ్చే వరకు అయితే ఉంచాలి. ఆ that medium ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మొత్తం మాడిపోద్ది. ఇది అయ్యేలోపు మనం ఇప్పుడు ఏవైతే పప్పులు ఇంకా కొన్ని రైస్ ఇవన్నీ వేసి నానబెట్టుకున్నాం కదా, అది పేస్ట్గా చేసుకొని పక్కకు పెట్టేయాలి. ఫైన్ పేస్ట్ అవ్వాలి, అవి ఇట్లా కొంచెం రఫ్గా అట్లా ఏం లేకుండా మంచిగా దాంట్లో మిక్స్ అయ్యేటట్టు. ఆ తర్వాత ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మంచి థిక్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఫైన్ పేస్ట్ అవ్వాలి. కొన్ని జీడిపప్పు అయితే నేను తీసి పక్కకు పెడుతున్నా. ఈ ప్రాసెస్ చేయడానికి నేను మా వదిన పడ్డ కష్టం అయితే, అంటే కష్టం అంటే ఏదో ఎక్కువ వర్క్ ఉంది అని కాదు, ప్రాపర్గా పర్ఫెక్ట్ రావాలి అనే కాన్సెప్ట్ తోటి అయితే చేసామన్నమాట. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ మిక్సర్లోనే కొంచెం చిక్కటి పెరుగు కూడా కొంచెం వేసి మేము మిక్స్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇది కంప్లీట్గా 4 విజిల్స్ అయిపోయిన తర్వాత ఈ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. దాన్ని కంప్లీట్గా మ్యాషర్తో కానీ లేదంటే ఏదైనా మీ దగ్గర కొంచెం ఇట్లా మెత్తగా చేయడానికి ఏదైనా ఐటమ్ ఉంటే దాంతో ట్రై చేయండి. ఇంకా అవ్వట్లేదు అనుకుంటే కనుక జస్ట్ ఒకసారి మిక్సీలో వేసి ఒక్కసారి అట్లా టర్న్ చేయండి, సరిపోతుంది. ఎక్కువ పేస్ట్ అవనవసరం లేదు. ఆ తర్వాత ఇంకొక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి వేసి ఇప్పుడు మనం ఏవైతే పప్పులు, బియ్యము, ఓట్స్ అన్నీ కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ అవుతుందో అది వేసుకొని మీడియం ఫ్లేమ్లో, ఖచ్చితంగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇది ఎందుకు కంటిన్యూస్గా కలపాలి అంటే ఉట్టిగానే ఇది దగ్గరకి ఇట్లా ఉండల్లాగా వచ్చేస్తుంది అనమాట. సో అట్లా వస్తే మళ్ళీ టేస్ట్ అనేది బాగుండదు. సో దీంట్లో మనం మినప్పప్పు వేస్తాం కాబట్టి అది అట్లా దగ్గరికి అయిపోతూ ఉంటుంది. సో అందుకని కలుపుతూ కలుపుతూ కొంచెం లైట్గా నెయ్యి యాడ్ చేస్తూ ఇంకా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ దాన్ని చెయ్యొచ్చు. మధ్య మధ్యలో కాసిన కాసిన వాటర్ వేసి కూడా కలుపుతూ ఉంటే మనకి ఇక్కడ కనిపించినట్టు కన్సిస్టెన్సీ అయితే వస్తుంది.
ఇందులో ఏ ఐటెం కూడా మాడకుండా చూసుకోవాలి. అలాగే అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. దీని తర్వాత ఇది ఇట్లా ఫైన్గా కుక్ అయిపోయిన తర్వాత మనము ఏదైతే చికెన్ని ఉడికించి పేస్ట్ చేసుకున్నామో అది ఈ పేస్ట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసి మళ్ళీ ఈ రెండింటిని కూడా పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ కలుపుతూనే ఉండాలి. ఈ టోటల్ ప్రాసెస్లోనైతే ఈ మిక్సింగ్ అనేది మెయిన్ కీ రోల్, అదే ఇంకా హీరో అనమాట ఈ వీడియోకి. సో అట్లా ఆ మిక్స్ చేయడమే ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. అండ్ అలాగే కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేస్తూ చేసినట్టయితే అది లోపల వరకు ఆ పీసెస్కి కానీ ఆ పేస్ట్కి కానీ కంప్లీట్గా వెళ్ళి మంచి టేస్ట్ అయితే అరోమా అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి ఆ తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర కూడా అందులో యాడ్ చేసి చక్కగా మళ్ళీ కలపాలి. ఇది లో ఫ్లేమ్లోనే ఎంతసేపు ఉడికిస్తే అంత టేస్టీగా ఉంటుంది, ఉడుకుతూ ఉండాలి. ఇట్లా ఇదంతా ప్రాసెస్ చూస్తుంటే చాలా ఈజీనే ఉంది. అంటే మనకు బయట అనిపిస్తుంది కదా ఈ రంజాన్ సీజన్లో అమ్మో ఇన్ని అవర్స్ వాళ్ళు కుక్ చేస్తూ ఉంటారు అట్లా అనుకుంటాం కదా. కానీ ఇవన్నీ మనము ప్రాపర్గా అన్ని ఐటమ్స్ దగ్గర పెట్టుకొని ప్రిపేర్డ్గా ఉంటే కనుక చాలా ఈజీగా అయిపోతుంది. మంచి టేస్ట్ని అయితే ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. మీ ఇంకా మన ఇంటి రిలేటివ్స్ అట్లా ఎవరైనా వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అయితే చాలా బాగుంటుంది. సో ఇట్లా మనం సర్వ్ చేసేయచ్చు డైరెక్ట్గా. సో ఇదన్నమాట టోటల్ అవుట్పుట్ అయితే అమేజింగ్ వచ్చింది. మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye.